చూడు మంచిగా ఎంజాయ్ చేయి. Have fun.
నాని.
భయ్యా.
ఇటు నేను ఎత్తుకుంటది.
కాదొద్దు అమ్మో, అది వద్దు, ఎత్తుకుంటుంది. ఎత్తుకుంటూ స్ట్రెంత్ పెరుగుతుంది. అందుకే ఏమన్నా ఇట్లా అంటే ఫిజికల్, సైకలాజికల్.
నాని ఎక్కడ పెట్టాలా?
చూడు ఒకసారి చూడు, ఇక్కడ పెట్టాలి. తల్గన్ జై.
కింద పెట్టాలి.
జై. Never guide her to use two hands while keeping, because it is her art, her talent, her energy.
Nani ఎక్కడ?
అరే నిన్న ఫుల్ ఉండేరా ఇది ముఫాసా సినిమాలో జీబ్రా ఉరుకుతున్నా చూడు నీళ్ళకి వెళ్ళి. అట్లా అట్లా ఉరుకుతుండే జీబ్రా. ఇప్పుడు ఎక్కడ పెడతావు చెప్పు ఇక జీబ్రా. జై తల్గన్. ఎట్లా పెడుతుంది రా చూడాలి పెట్టేది. జై జై. ఇదేంద్ర? అబ్బా, ఇది కూడా ఉండే నిన్న ముఫాసా మూవీ. ఏంటది? ఎలిఫెంట్. ఎలిఫెంట్ పిల్లి చెప్తాం మధ్య మధ్యలో. జై తల్గన్.
ఏనా భయ.
వేసే పెట్టి. జై తల్గన్. దెత్తడి పోచమ్మ గుడి గుంతలక్కడి గుల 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 ఊ, ఆ, ఊ, ఆ. ఇవి లేకుండా అనుకుంటారా అంటే నక్క తెలివితేటలు అంటారు కదా, ఫాక్సేనా?
ఫాక్స్.
కానీ ఫాక్స్ కుక్కలా ఉంటుంది కదా అంటే అది ఏం కన్నింగ్?
కన్నింగ్ ఫాక్స్ అంటాం కదా.
నేను హైనా అనుకున్నాను నేను చాలా రోజులు. అంటే నక్క అంటే ఫాక్స్ అని తెలుసు, కానీ నేను జియోగ్రఫికల్ ఛానల్ చూస్తే అసలు ఈ ఫాక్స్కి వాల్యూనే లేదు, ఎవడు పట్టించుకోడు. అంటే డాగ్ లాగానే ఉండదు చూడు. ఎక్కడ పెడతారు?
ఎక్కడ? కింద. నాని పెట్ట రాదు నాకు.
పెట్టరు. నాకు తెలుసు నీకు పెట్టేస్తుంది అని. జై తల్గన్. ఏం పెడతారు? ఇది ఒక్కటి కొంచెం టఫ్ అనిపించిందండి నాకు. అంటే ఇంత different different shapes, white background. ఎవరిది? తిత్తినాని టైగర్, టైగర్ లేరేతు.
ఎక్కడ పెట్టాలా?
జై తల్గన్. అయిపోయి కదా, single attempt.
Dog, puppy dog.
Wolf. Single attempt అండి. జై. నువ్వు ఇదే స్టైల్లో ఉండరు, ఇంతకంటే ఎక్కువ కూడా అవసరం లేదు. 50 గోల్డ్, ఒలింపిక్ గోల్డ్ మెడల్. ఇది పాండా.
పాండా.
ఎక్కడ పెడతావు?
ఛీ. తెలుగు.
నాని.
ఇంకొకటి, ఇది ఎందుకు నాకు టఫ్ అనిపించింది అంటే దీనికి కింద ఉల్టా పల్టా ఏం ఉండదు. ఇప్పుడు కార్ అంటే దీనికి తెలుసు ఒకలాగా పైలు కిందకు ఉంటాయి అని.
నాని.
ఇప్పుడు అన్నీ ఉన్నాయారా క్రేజీ, ఇన్ని రోజులు అన్నీ ఉన్నాయంటే ఒకటి మిస్సింగ్, రెండు ఉన్నాయి, ఒకటి మిస్సింగ్.
ఏంటిదమ్మా అది?
మంకీ.
తెలుగులో ఏమంటారు?
మంకీ.
తెలుగులో?
మంకీ.
ఏదో మరదలు బాబు ఏదో అంటారు కదా, ఏమంటారు?
మంకీ.
తెలుగులో రా, తెలుగులో ఏమంటారు? ఇగో నీకు చీతా డ్రెస్ ఉంది కదా, లోపల ఉన్నట్టున్నది చీతా డ్రెస్. పెట్టు, ఏడ పెడతావు? ఇది లెపర్డ్, ఇది లెపర్డ్, సారీ. చీతాకి లెపర్డ్కి తేడా ఏందిరా? చెప్పిన నేను, మాట్లాడు, ఏం కాదు.
యెల్లో.
చీతాకి చుక్కలు ఉంటాయి, లెప్పర్డ్కి ఇట్లా సర్కిల్స్ ఉంటాయి, ఇట్లా ఇట్లా సర్కిల్ లాగా, అంటే డైమండ్ అని కాదు, ఇర్రెగ్యులర్ షేప్.
డైమండ్. డైమండ్ షేప్.
హిపోపోటమస్. ఇది నిన్న ముఫాసా మూవీలో చూసినాగా. ఇగో ఈ లయన్ ఏం చేసిందంటే, లయన్, చిన్న లయన్స్ కబ్బు దీని వెహికల్ ఇట్లా దుంకుకుంటూ దుంకుంటూ పోయింది. బేర్ ఒక్కటి లేదురా, teddy bear. Claps.
ఉంది. అని
Super.
High five, high five.
ఇక్కడ. ఇక్కడ ఇక్కడ.